నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిత ఛానల్కి స్వాగతం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోది గారు మన భారతదేశ అభివృద్ధి కోసం కొన్ని పథకాలను, అదే కొన్ని స్కీములను ఇంట్రడ్యూస్ చేశాడు. వాటిల్లో చాలా ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా ఒక 7 చెప్తాను. ఎందుకంటే ఆయన ఆలోచన తీరు, ఆయన ఏమనుకుంటున్నాడు, మధ్యతరగతి కానీ, కార్మికులు కానీ, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, పారిశ్రామికంగా కానీ, లేకపోతే పరిశ్రమలు కానీ, ఏ రంగం చూసినా కూడా అభివృద్ధి చెందాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన ఒక ఆలోచన సరళి ఎలా ఉంటుందనేది చూద్దాం. ఇవి ఏ రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి, ఏ రాష్ట్రాలు అమలు చేయడం లేదు, ఒక్కొక్క పథకానికి ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా నేను వన్ బై వన్ ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క ఆన్సర్ రూపంలో మీకు పంపిస్తాను. దానికి సంబంధించినవి కూడా స్క్రీన్ షాట్లు పెడతాను, చూడండి. ఎందుకంటే చెప్తే గుర్తుండకపోవచ్చు, స్క్రీన్ షాట్లు సేవ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. Thank you.